శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. బాలవని ఎత్తుకుని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవా నీవు. బాలవని ఎత్తుకుని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవా నీవు. చూపులకు బాలవే చేతలకు శక్తివే, చూపులకు బాలవే చేతలకు శక్తివే. నా తల్లి నా త్రిపుర ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. నీ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డని భ్రమసితిని. నీ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డని భ్రమసితిని. కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరించే, కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరించే. మన్నించు మాయమ్మ ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల మా బాల త్రిపుర.